హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇంక ఇక్కడ మార్నింగ్ టైం వచ్చేసి ఇంకా సిక్స్ అవుతుంది. ఇంకా లేచి లేవంగానే ఏంటంటే ఇంకా గోధుమ పిండి ఇంకా చపాతీ చేద్దామని కలిపేసి పెట్టేసుకుంటున్నాను. పాపం నిన్న పిల్లలు చపాతీ చేశాను కదా, చాలా బాగున్నాయమ్మా సరిపోలేదన్నారు కదా, ఇంకా నాకు మనసు అంగీకరించక మళ్ళీ మరుసటి రోజు కూడా ఇంకా చపాతీ చేసేస్తాను అనమాట. ఇంక ఇవాళ పిండి ఎక్కువగా కలిపేసి ఇంకా చపాతీ అయితే చేసేస్తాను. ముందుగా పిండి కలిపేసుకుని పక్కన పెట్టేసుకుని అప్పుడైతే మిగతా పనులు అయితే స్టార్ట్ చేస్తాను. వాళ్ళు ఇష్టంగా తినాలి కానీ నేను ఎంత కష్టమైనా చేస్తాను అనమాట. వాళ్ళు ఇష్టంగా తింటే అదో హ్యాపీగా ఉంటుంది, తినకపోతే చాలా ఫీల్ అయిపోతూ ఉంటాను నేను. ఇంత కష్టపడి చేస్తాను, మీరు అది తినరు ఇది తినరు అనేసి వాళ్ళు క్లాస్ పీకుతూ ఉంటాను అనమాట. అన్ని రకాలు మా పిల్లలు అయితే తినరు, నన్ను తిండి విషయంలో చాలా ఇబ్బంది పెట్టేస్తారు. అందుకని చెప్పేసి వాళ్ళకి ఏం నచ్చుతుందో అదే చేస్తాను అనమాట. అది కూడా ఒక తప్పేనండి, దయచేసి మీరు మాత్రం అలా నేర్పించొద్దు పిల్లలకి, ఎందుకంటే నేను పడుతున్నాను కదా. వాళ్ళకి ఏం కావాలో అదే చేసి పెట్టి ఇంకా అలా చేయడం వల్ల ఏంటంటే ఇంకా మనం ఏం చేసినా తినరన్నమాట. ఇంకా వాళ్ళు ఏం చేస్తే వాళ్ళకి ఏం కావాలో మనం అదే చేయవలసి వస్తుంది. అందుకే చిన్నప్పటి నుంచి అన్నీ నేర్పేసేయండి, అన్నీ అలవాటు చేయాలి, అన్నీ తినేలాగా. నేనైతే చేయలేకపోయాను, ఎందుకంటే చిన్నప్పటి నుంచి ఇబ్బంది పెట్టేసేవారు వీళ్ళు. వాళ్ళకి ఏది నచ్చుతుందో అదే తినేవారు అన్నమాట. అలా నన్ను చాలా ఇబ్బంది తిండి విషయంలో చాలా మా పిల్లలు నన్ను ఇబ్బంది పెట్టేస్తారు. ఇప్పుడు ఈ విషయం చెప్పానంటే ఇంకా ఓ ఫీల్ అయిపోతారు అన్నమాట. ఇంకా ఇంక ఇక్కడ కాఫీ కలిపేసి కాఫీ కూడా తాగేసిన తర్వాత ఇంకా చపాతీకి కర్రీ అయితే చేస్తున్నాను. ఇంకా వం ఇంకా అంటే వంకాయ కొంచెం ఎగ్ వేసి కర్రీ కింద చేసేద్దామని చెప్పేసి, ఎందుకంటే చపాతీకి కర్రీయే మెయిన్, చాలా బాగుంటేనే ఇంకా ఎక్కువ తినగలం అన్నమాట, చాలా బాగుంటుంది. ఈ కర్రీ కూడా సూపర్గా ఉంటుంది అన్నమాట. చపాతీకి వచ్చి నేను ఇలా వెరైటీ వెరైటీగా ఏదో కర్రీ చేస్తూనే ఉంటాను. అందుకని ప్రతిరోజు చపాతీ తిన్నా కూడా బోర్ కొట్టదు. కాకపోతే ప్రతిరోజు చేయాలంటే కొంచెం కష్టం కష్టం కదా, మా ప్రతిరోజు మనం తినలేం, బోర్ కొడుతుంది. పైగా ప్రతిరోజు అంటే కొంచెం కష్టంగా ఉంటుందని ఒక ఒక త్రీ డేస్ అలా చేసినా కానీ ఇంకా మళ్ళీ మధ్యలో ఆపేస్తాను. ఇంకా మళ్ళీ ఏదన్నా కొంచెం టిఫిన్ లైట్గా ఏదన్నా చేస్తాను అనమాట, అలా ఉంటుంది. ఇంక ఇక్కడ ఒక చిన్న కడాయి పెట్టేసుకుని అందులో కొంచెం ఆయిల్ వేసేసుకుని ఇలా మూడు గుడ్లు అయితే ఇలా పగలగొట్టి వేసేసుకుని దాన్ని కొంచెం ఫ్రై చేసేసి ఇంకా పక్కకు తీసేసుకోవాలి. కొంచెం ముక్క ముక్కల కింద చక్కగా కట్ చేసుకుంటూ ఫ్రై చేసుకుని పక్కకు తీసేసుకోవాలన్నమాట. ఇంకా ఒక పక్కనైతే ఇంకా మా అమ్మాయికి ఇంకా లంచ్ బాక్స్ కూడా పెట్టేస్తున్నాను. ఆ పక్కన రెడీ చేస్తూ ఉంటానేమో, ఈ పక్కన తెలీదు, అన్నీ షూట్ చేయాలంటే అవ్వట్లేదు అన్నమాట.
ఎందుకంటే నేనే వీడియో తీసుకోవాలి, చాలా కష్టపడి అయితే ఓ పక్కన వీడియో తీస్తూ ఉంటాను, ఓ పక్కన చేస్తూ ఉంటాను, ఓ పక్కన వీళ్ళేమో కంగారు పెట్టేసి అరుస్తూ ఉంటారు. ఏదో ఒకటి కనిపించదు, అమ్మ అది ఎక్కడుంది, అమ్మ ఇది ఎక్కడుంది అని అరుస్తూనే ఉంటారు. మధ్యలో ఇది మళ్ళీ ఆపేసి మళ్ళీ వెళ్ళడం ఇలా చాలా చేస్తూ ఉంటాను. ఇంక తర్వాత ఈ వంట చేసేసిన తర్వాత మళ్ళీ మా అమ్మాయికి తలదువ్వి అన్నీ పంపిస్తాను. నిజంగా నాకు అనిపిస్తుంది ఒక్క ఆడపిల్ల ఉన్నందుకే ఇంత కష్టంగా ఉంది. కష్టం అంటే జడలు వేయాలి, అన్నీ వేయాలి. పాపం నిజంగా ఇద్దరు ఆడపిల్లలు, ముగ్గురు ఆడపిల్లలు ఉన్న తల్లికైతే హ్యాండ్స్ ఆఫ్ చెప్పాలండి. చాలా గ్రేట్ నిజంగా, చాలా కష్టం నిజంగా నేను చెప్తున్నాను. ఎందుకంటే వాళ్ళకి తలదువ్వి వాళ్ళని రెడీ చేసి పంపించాలంటే కొంచెం కష్టంగానే ఉంటుంది. ఇంకిద్దరు అబ్బాయిలు ఒక అబ్బాయి ఉంటే ఇంకే బాధ ఉండదు అన్నమాట. అంటే నేను అమ్మాయిల్ని చిన్న చూపు చూడట్లేదు, ఎంత కష్టపడతారు అనేసి చెప్తున్నాను. కానీ అమ్మాయిలు ఇంటికి ఉండాలండి, ఎంత కష్టమైనా ఇంటికి మహాలక్ష్ములు అన్నమాట అమ్మాయిలు వచ్చేసి. తప్పకుండా ఇంటికి అమ్మాయిలు ఉండాలి. నాకైతే ఇంక మా అమ్మాయి అయితే చాలా ఇష్టం నాకు, అందుకని చెప్తున్నాను అనమాట. అంటే ఎంత కష్టపడతారు అంటే ప్రొద్దుటే లంచ్ బాక్సులు పెట్టే వాళ్ళకి ఇంకా ఇద్దరు అమ్మాయిలు ఉంటే ఇంక చాలా కష్టంగా ఉంటుంది అన్నమాట రెడీ చేయడం అనేది. ఇంకా నన్ను అయితే మధ్యలో ఎన్నిసార్లు మా అమ్మాయి పిలుస్తూనే ఉంటుంది, అమ్మ టైం అవుతుంది తలదువ్వు, అమ్మ టైం అవుతుంది తలదువ్వు అని పిలుస్తూనే ఉంటుంది. ఓ పక్కన అక్కడికి వెళ్ళి అవి చూడాలి, మళ్ళీ ఇక్కడికి వచ్చి వంట చేయాలి, ఓ పక్కన వీడియో తీస్తూ ఉంటాను. ఇవన్నీ ఏడున్నర వరకు చాలా బిజీ బిజీగా ఉంటుంది అన్నమాట ఇక్కడ వచ్చేసి నాకు. ఇంక ఇక్కడైతే ఇంకా ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇవన్నీ టమాటా ఫ్రై చేసుకుని, వంకాయ కూడా ఫ్రై చేసేసుకుని, ఇంక ఇందులో కొంచెం కొంచెం ఉప్పు పసుపు అన్నీ వేసేసుకుని ఫ్రై చేసేసుకుని, కారం కూడా వేసేసుకుని, కొంచెం అయితే వాటర్ వేసేసి కొంచెం సేపు ఉడికించిన తర్వాత ఇక్కడ పక్కన మనం ఎగ్ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకోవాలి. చాలా బాగుంటుందండి. మనకి ఇంకా పన్నీర్ అందుబాటులో లేనప్పుడు ఇలా ఎగ్ ఇలా మనం చేసేసుకోవచ్చు. ఇంక ఇక్కడ వచ్చేసి కొంచెం అంటే కొంచెం లైట్గా కొంచెం కొంచెం గరం మసాలా, జీలకర్ర, ధనియాల పౌడర్ వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఎర్లీ మార్నింగ్ కదా, అంటే మార్నింగ్ టిఫిన్ కోసం కదా, చాలా తక్కువ అయితే వేసాను. ఇంకా కొంచెం అయితే కొంచెం వాటర్ వేసేసి కొంచెం సేపు ఉడకనివ్వాలి. ఇలా ఉడికిపోయిన తర్వాత మనం ఇందాక ఎగ్ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అది వేసేసుకోవాలన్నమాట. చపాతీకి చాలా బాగుంటుంది. కొంచెం పైన కొంచెం పెప్పర్ పౌడర్ కూడా వేసేసుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే కొంచెం నీచు స్మెల్ అది రాకుండా చాలా బాగుంటుంది అన్నమాట.
మార్నింగ్ అయితే చపాతీ పని అస్సలు పెట్టుకోకూడదు, పెట్టుకుంటే చాలా కష్టంగా ఉంటుంది. కాకపోతే ఇంకా పిల్లలు బాగా ఇష్టపడుతున్నారని చెప్పేసి నేను అయితే చేస్తున్నాను అనమాట. నేను కొంచెం అలా లైట్గా మిరియాల పొడి వేసేసుకుంటే చాలా బాగుంటుంది కర్రీ వచ్చేసి. ఇంకా ఎక్కువ పెద్ద కారాలు అలాంటివి ఎక్కువగా ఏమి వేయకుండా సింపుల్గా చేసేస్తే బాగుంటుంది. ప్రొద్దుటే టిఫిన్ కదా, అందుకని. ఇంకా కర్రీ అయిపోయింది కదా, ఇంక ఇక్కడ వచ్చేసి ఇప్పుడు మళ్ళీ చపాతీ అయితే చేసేస్తున్నాను అనమాట. ఏది కనిపించకపోయినా పిలుస్తూనే ఉంటారు. ఆ ఎదురుగుండా పెట్టుకుని కూడా నేనే తీ వెళ్ళి తీసి ఇవ్వాలన్నమాట. అలాగైతే అరుస్తూ ఉంటారు అందరూ. ఇంకా అవన్నీ చూసుకుంటూ పక్కన టిఫిన్ చేస్తున్నాను. ఇంకా ప్రతి ఇంట్లోనే ఇలాగే ఉంటుంది. ఇంకా వీళ్ళందరూ ఏడున్నరకు అందరూ వెళ్ళిపోయిన తర్వాత ఇల్లంతా సైలెంట్ అయిపోతుంది. ఇంకేంటంటే ఒక్కోసారి వాళ్ళకి ఏదైనా రైస్ కింద నేను తయారు చేసి ఇచ్చేస్తూ ఉంటాను అనమాట. తర్వాత నేను మా అందరికీ కలిపి వంట అంటే మాకు వంట రైస్ అన్నీ పెట్టుకుని కర్రీ అన్నీ చేస్తాను. లేదంటే ఒక్కోసారి అన్నీ ఉంటే ఒకేసారి వంట అయితే చేసేస్తున్నాను, లేదంటే మాకు తర్వాత అయితే వంట చేస్తాను అనమాట. అదే వాళ్ళ మా అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ అడుగుతూ ఉంటారంట, మీకు నచ్చినవి ఎలా మీ మమ్మీ తయారు చేసి ఇస్తుంది, నీకు ఏది ఇష్టమో అదే తెచ్చుకుంటావు ఎప్పుడు కూడాని అనేసి అయితే వాళ్ళు మెచ్చుకుంటారంట. వాళ్ళు మెచ్చుకునేదే కానీ వీళ్ళైతే మెచ్చుకోరు. ఇంట్లో వాళ్ళకి మనం ఎంత చేసినా మనల్ని గుర్తించరు. వాళ్ళ ఫ్రెండ్స్ అయితే చాలా మెచ్చుకుంటారంట నన్ను. మా అబ్బాయిల ఫ్రెండ్స్ కూడా మెచ్చుకుంటారు, మీ మమ్మీ అయితే రకరకాల వంటలు అవి చేస్తుంది చక్కగాని అనేసి. ఇంక మా అబ్బాయి అయితే అన్నీ పెట్టినవి అన్నీ వాడు ఫస్ట్లో కొంచెం తినేవాడు కాదు, కానీ ఇప్పుడు అన్నీ పర్వాలేదు తింటాడు కొంచెం. మా అమ్మాయి అయితే అన్ని రకాలు తిందన్నమాట, కొన్ని రకాలే తింటుంది. ఇంకా ఆవిడనే ఫాలో అవ్వాలి నేను. ఇక్కడైతే చూసారా రైస్ చేశాను, ఇది లంచ్ బాక్స్ పెట్టేస్తాను మా అమ్మాయికి వచ్చేసి ఇలా ఉంటుంది అన్నమాట. ఇంకా వాళ్ళందరూ వెళ్ళి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నేను ఇంకా రైస్ పెట్టేసి పక్కన ఇంకా అరటికాయలు ఉంటే అది ఉడకబెట్టేస్తున్నాను. ఇంకా చెక్ చెక్కి ఓపిక అయితే నాకు లేదబ్బా, నిజంగా అరటికాయలు ఇలా ఉడకబెట్టేసుకుంటేనే బెటర్, కొంచెం ఈజీగా పీల్ చేసేయచ్చు. ఇంకా అందుకని అందులో కొంచెం ఉప్పు పసుపు వేసేసి కొంచెం ఒక రెండు విజిల్లు వేయించేసాను, చక్కగా ఉడికిపోయినాయి. ఇప్పుడు అది కొంచెం పోపు కింద పెట్టేస్తాను. ఈరోజు అయితే చాలా సింపుల్గా అయితే ఇంకా వీడియో తీసాను నేను.
ఇంక ఈరోజు వీడియో తీయడానికి కూడా ఏం పెద్ద పనులు ఏమీ లేవు. ఇంకా మార్నింగే కొంచెం అన్నీ వంటలు అవి అయిపోతాయి కదా, ఇంకేం తీయడానికి అయితే ఏమీ లేదన్నమాట. ఈరోజు ఏంటో పెద్దగా అనిపించలేదు నాకు, వీడియో తీసిన ఫీలింగ్ అయితే రాలేదు, చాలా సింపుల్గా ఉంది. ఇంక ఇవన్నీ ముక్కలకు వేస్తాను. ఇంకా పోపు మీకు తెలిసిందే కదా, ఇంక అన్నీ వేసేసి ఇంక పోపు పెట్టేస్తాను. ఈరోజైతే అంటే నిన్నటి చేపల పులుసు ఉందండి, అందుకని ఇంక పోపు పెడుతున్నాను. ఇంకా నిన్నటి చేపల పులుసు నిన్నటికంటే ఇవాళ చాలా బాగుంటుంది కదా, సూపర్గా ఉంది మాట. అరటికాయ పోపు పక్కన పెట్టుకుని ఆ పులుసు వేసుకుని తింటే చాలా బాగుంది. మాకు నేను ఇది నిన్నటి వ్లాగ్ కదా, నిన్న నిన్న నైట్ వరకు వచ్చేసింది చేపల పులుసు. ఈ కర్రీ కూడా ఇంకా ఈవినింగ్ ఎటువంటి వంట అలాంటివి ఏమీ లేవన్నమాట. ఒక పూటంతా ఇంకా అలా రెస్ట్ తీసుకున్నాను నేను. ఒక్కొక్కసారి ఇంకా రెండు పూటలకి వంట ఉంటుంది, కానీ ఒక్కొక్కసారి అయితే ఒక పూటదే ఇంకా రెండు పూటలు స సరిపోతుంది. ఇంకా ఇంకా అప్పుడు కొంచెం రెస్ట్ అనిపిస్తుంది అన్నమాట. ఓ పక్కన రైస్ కూడా అయిపోతుంది. ఇంకా రెండు ఒకేసారి అయిపోయింది చాలా సింపుల్గాని. ఇది ఇలాగా బంగాళదుంప పోపు కానివ్వండి, అరటికాయ పోపు కానివ్వండి పెట్టుకున్నప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అసలు ఆ ఫ్లేవర్ ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. చక్కగా వేయించేసుకుని ఇంక ఇందులోనే కొంచెం ఉప్పు, పసుపు, కారం ఇవన్నీ వేసేసుకుని ఇంకా ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా అరటికాయలు ఇలా ఇందులో వేసేసి చిన్న చిన్న ముక్కల కింద చేసేసుకోవడమే. అసలు చాలా బాగుంది. ఉప్పు అది కొంచెం ముందుగానే వేసేసుకోండి, తర్వాత ఉప్పు తక్కువ అయితే తర్వాత పైన వేసి వేసినా కూడా కలవదన్నమాట. అందుకే కొంచెం జాగ్రత్తగా ఫస్టే అంతా చూసుకుని కొంచెం ఉప్పు వేసుకోండి. వేసుకుని కొంచెం సేపు ఇలా ఫ్రై చేసేసుకుని సిమ్లో పెట్టేసి మూత పెట్టేసి ఉంచేస్తే చాలా బాగా మగ్గుతుంది, ఇంకా టేస్ట్ బాగుంటుంది అన్నమాట. అంటే వెంట వెంటనే ఇలా కలిపేసామా స్టవ్ ఆపేసామా అన్నట్టుగా ఉండకూడదు, కొంచెం పచ్చి పచ్చిగా ఉంటుంది. అదే కొంచెం సిమ్లో పెట్టేసి మూత పెట్టేసామంటే ఆ ఆవిరికి ఇంకా చాలా బాగా ఉడుకుతుంది అన్నమాట, బాగుంటుంది టేస్ట్ వచ్చేసి. ఇంక ఇక్కడైతే పిడుపు అయితే రెడీ అయిపోయింది. పోపు అనొచ్చు, పిడుపు అనొచ్చు, చాలా రకాలుగా అనొచ్చు. ఇక్కడైతే మా లంచ్ అయితే రెడీ అయిపోయిందండి. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి మీకు కూడా చాలా బాగా నచ్చింది అనుకుంటాను. మరి నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి, అసలు మర్చిపోద్దు, సపోర్ట్ చేయండి. అలాగే రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. బై అండి అందరికీ.